హాయ్ ఆల్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. సో ఇవాళ ఒక ఫెర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేశాను. సో మనం ఇంట్లోనే మనం న్యాచురల్గా చేసుకోవచ్చు అనమాట. ఫెర్టిలైజర్స్ చాలా ఉన్నాయి. సో అలాంటి వాటిల్లో ఇదొక ఫెర్టిలైజర్ అనమాట. నిమ్మకాయ తొక్కలతో ఇది ఫెర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేశాను. సో మనం ఇంట్లో నిమ్మకాయలు మనము సో మనం కట్ చేసి వాడుకున్న తర్వాత సో ఆ తొక్కల్ని వాటర్లో అయితే ఒక 1 వీక్ వరకు సో నేనైతే ఈ విధంగా వాటర్లో బాగా నానబెట్టేస్తాను అనమాట. సో మామూలుగా అయితే మనకు ఒక 4 డేస్ ఉంటే చాలన్నమాట వాటర్లో. సో దాని తర్వాత అవన్నీ తీసేసి మనం ఆ వాటర్ అంతా సో వాటర్లో మనం ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసి మొక్కలకంతా మనం స్ప్రే చేయాలన్నమాట. సో మనం మొక్కలకి స్ప్రే చేస్తే సో మన మొక్కలకి ఏమన్నా చీడపీడ లాంటివి ఉన్నప్పుడు అవన్నీ పోతాయి అన్నమాట. సో ఎందుకంటే సో నిమ్మ తొక్కలో అంత ఇది ఉందన్నమాట. సో ఈ వాటర్ అంత మంచి ఫెర్టిలైజర్ అనమాట ఇవి. సో మనకు చీడపీడలకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో నేనైతే ఈ ఫెర్టిలైజరే యూజ్ చేస్తాను అనమాట. సో చీడపీడ లాంటివి వచ్చినప్పుడు సో అలానే యూజ్ చేయొచ్చు. సో మనం డైరెక్ట్గా అయినా మొక్కకి ఇవ్వచ్చు, అంటే మనం డైరెక్ట్గా మనం మొక్క మొదలైన ఇవ్వచ్చు. సో మనం స్ప్రే అయినా చేయొచ్చు. సో మనకు చిన్న చిన్న మొక్కలు అయితే మనం స్ప్రే చేయగలుగుతాం. సో మరీ పెద్ద మొక్కలు అయితే చేయడం మనకు కష్టం అవుతుంది. సో కాబట్టి మనం మొక్క మొదలు వేసినా సరిపోతుంది అనమాట. సో మనకు ఈ వాటర్లో మంచి సో విధంగా చేసినా మనకు సరిపోతుంది. సో నేనైతే ఇలానే ప్రిపేర్ చేశాను. మనకి ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఫెర్టిలైజర్స్ అయితే మనం ఓన్గానే తయారు చేసుకోవచ్చు. సో నేను కంపోస్ట్ సో ఫెర్టిలైజర్స్ వీడియోస్ కూడా నేను ఒక 3-4 పెట్టాను అనుకుంటాను మన వీడియోస్లలో, చూడండి ఎవరైనా న్యూగా చూస్తున్న వాళ్ళైతే. సో కొంచెం సపోర్ట్ చేయండి ఎవరైనా మన ఛానల్ ఏమైనా న్యూగా చూస్తున్న వాళ్ళైతే. సో ఈ విధంగా ప్రిపేర్ చేసి అంతా స్ప్రే చేసేయండి. సో నేనైతే మనకు చీడపీడ లాంటివి ఉన్న మొక్కలకి నేను స్ప్రే చేస్తాను. సో నార్మల్గా మొక్కలు బాగా పెరుగుతున్న మొక్కలకైతే నేను ఒక మొదట్లో ఇచ్చేస్తాను అనమాట వాటర్. సో ఈ వాటర్లో మనం ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇచ్చేయాలన్నమాట. సో చూసారు కదా, ఇదన్నమాట వాటరు. సో మాకు మొక్కలు చాలా ఉన్నాయి. సో నేను జస్ట్ ప్రిపేర్ చేశాను. సో ఇదంతా నేను ఇంకా మొక్కలకి అంతా ఇవ్వాలి. సో జస్ట్ అలా చూపిద్దామని మీకు చూపిస్తున్నాను. So thank you for watching.